Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి 4 4 పనుల విభాగానికి మంచి కాంపిటీషన్ జత రావడం జరిగిందండి. వేగనాటి ఓసురారెడ్డి గారు, M P P గారు, కాజీపురం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలు రావడం జరిగింది. మంచి గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి. నాలుగు పనుల విభాగంలో రెండో పందెంగా ఈరోజు పాల్గొంటున్నాయండి. మొదటి పందెంగా గురజాలలో పాల్గొని మొదటి బహుమతిని సాధించాయి. మంచి కాంపిటీషన్ జత వేగనాటి ఓసురారెడ్డి గారు, ఎంపీపీ, కాజీపురం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. Okay friends, thank you for watching. Thank you. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.